Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మరి పాలపళ్ళలో 49 సైజు ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ దూడలను అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా నందవరం మండలం కనకవీడుపేట గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, దూడలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో, రెండు కూడా పాలపళ్ళ దూడలట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 70,000, 70,000గా చెప్తున్నారు. అలానే సేద్య పనులు కూడా మంచి ట్రైనింగ్ ఇచ్చారట. మన రైతు సోదరులు నేరుగా వారి లొకేషన్కి వెళ్తే కోడెలను కానీ కోడేల యొక్క భరోసా చూశాక కొద్దిపాటి బేరం కూడా మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు రైతు తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఈ కోడెలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కిందల్లా టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతుని సంప్రదించవచ్చు. అలానే కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.